मोहतरम नाज़रीन, अस्सलाम वालेकुम। BDN news में आप सभी का खैर मकदम है। ज़िला निज़ामाबाद में आलमी यौम माज़रीन भरपूर जोश व खरोश के साथ मनाया गया। ज़िला कलेक्टर विनय कृष्णा रेड्डी ने प्रोग्राम में शिरकत करते हुए माजूर अफराद की हौसला अफजाई की। कहा कि माजूरी कभी भी हुनर की राह में रुकावट नहीं बनती। आज महकमा ख़वातीन, अतफाल और माजूरीन के बहबूद के ज़ेर एहतमाम ज़िला हेडक्वार्टर के राजीव गांधी ऑडिटोरियम में एक तकरीब मुनअकिद की गई, जिसमें माजूर अफराद की सलाहियतों, उनकी हौसले और कामयाबियों का शानदार जश्न मनाया गया। इस प्रोग्राम में मेहमान खुसूसी की हैसियत से ज़िला कलेक्टर विनय कृष्णा रेड्डी ने शिरकत की। कहा कि माजूर अफराद अपनी मेहनत, लगन और ख़ुद एतमादी से हर मैदान में बेहतरीन कारकर्दगी दिखा रही हैं। उन्होंने ऐलान किया कि हुकूमत माजूर अफराद को हर सतह पर तआवुन फ़राहम करेगी और सरकारी मुलाजिमतों, तरबियती प्रोग्रामों और फलाही स्कीमों में तरजीही बुनियादों पर मौक़े दिए जाएंगे। कलेक्टर ने तालीम, खेल, सियासत और कारोबार में आगे बढ़ने की हौसला अफजाई करते हुए कहा कि सरकारी स्कीमों से ज़्यादा से ज़्यादा फ़ायदा उठाया जाए, ताकि एक बेहतर और बावक़ार मुस्तकबिल की राह हमवार हो सके। इस तकरीब के दौरान मुख्तलिफ़ खेलों और सकाफ़ती मुकाबलों में नुमायाँ कारकर्दगी दिखाने वाले शुरका में इनामात तक़सीम किए गए, जबकि बोधन के मारूफ आर्टिस्ट समीर को खुसूसी एज़ाज़ से नवाजा गया। इस मौके पर search state director Krishnamurthy, district welfare officer Rasool के अलावा दीगर ओहदेदार भी मौजूद थे। इस प्रोग्राम में तलबा, असातिज़ा और मुख्तलिफ इदारों के नुमाइंदों ने बड़ी तादाद में शिरकत की।
సో, ఈరోజు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో, ప్రోగ్రామ్ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. దాదాపు అన్ని స్కూల్స్ నుండి కానీ, అన్ని రకాల ఇన్స్టిట్యూషన్స్ నుండి కానీ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో, మనం ఇంతదాకా డిస్కస్ చేసుకున్న విధంగా ప్రభుత్వం నుండి దాదాపు అన్ని రంగాల్లో కూడా దివ్యాంగుల కోసం కానీ, లేదు అని అంటే వయోవృద్ధుల కోసం కానీ, ట్రాన్స్జెండర్ల కోసం కానీ సహాయం అందించడం జరుగుతుంది. సో, ఇవన్నీ కూడా ఎప్పుడు పాసిబుల్ అవుతాయి అని అంటే ఎన్జిఓ సహకారం ఉన్నప్పుడే అవుతాయి. సో, మిగతా డిపార్ట్మెంట్స్ లాగా పూర్తిగా కేవలం ప్రభుత్వ అధికారులు చేస్తే అయ్యే పనులు కావు. సో, అది మనం ఇక్కడ చూస్తే తెలుస్తుంది. సో, చాలామంది ఎన్జిఓస్ సర్వ్ చేయాలనే ఉద్దేశంతో, అందులో పనిచేసే ఉద్యోగులు సర్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈ సొసైటీకి చాలా హెల్ప్ చేస్తున్నారు. సో వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో డిడబ్ల్యూ గారు మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, చాలామంది ఉద్యోగులు ఇన్స్టిట్యూట్లో ఫ్యామిలీతో ఉండి వర్క్ చేస్తారని. సో అది మనం చూస్తే కూడా తెలుస్తూ ఉంది. ఎవరికి ఏం అవసరం వచ్చినా ఒక పర్సన్ పట్టుకొని వెళ్తున్నారు చూడండి. అంటే అంత పర్సనల్ కేరు పెట్టడము అనేది చాలా అద్భుతం. సో వీరి కోసము ఎవరైతే ఎఫర్ట్ పెడుతుండ్రో ఆ ఉద్యోగులు కానీ లేదంటే ఎన్జిఓస్ కానీ వాళ్ళందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండోది, మనము మెల్లమెల్లగా సొసైటీ ముందుకెళ్తున్న కొద్దీ వాళ్ళని చూసే దృక్పథం అనేది మార్చుకుంటూ ఉంటున్నాం. సో ముందు చెప్పినట్లు డిజేబుల్డ్ అనకుండా ఇప్పుడు డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటున్నాం. అంటే ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఉంటారు. సో 100కి 95 మంది ఇంతకుముందు వక్తలు చెప్పినప్పుడు ఉన్నదాన్ని నార్మల్ అనుకుంటున్నామే కానీ ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఉంటారు. సో వీరికి ఏ రంగాల్లోనైతే నైపుణ్యం ఉందో దాంట్లో ప్రోత్సహిస్తే వాళ్ళు కొన్ని రంగాలలో ఖచ్చితంగా చాలా ముందుకెళ్తారు, మిగతా వాళ్ళకంటే కూడా ముందుకెళ్తారు. సో ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పారు, ఒక ఆర్గాన్ మీద ఏమైనా ఎఫెక్ట్ ఉండి పని చేయకుంటే ఇంకో ఆర్గాన్ యాక్టివ్గా పనిచేస్తుంది. సో వాటి ద్వారా వాళ్ళకి ఏమి చేస్తే జీవితంలో ముందుకెళ్తారు, సొసైటీకి లాభం ఉంటుందో చూసుకొని వాటిని ప్రోత్సహించడం అనేది మనం చేస్తూ ఉన్నాం. ఇది మనం కంటిన్యూ చేయడం ద్వారా ఖచ్చితంగా వీళ్ళలో కూడా ఏదైతే నైపుణ్యం ఉందో దాన్ని వారి కోసం కానీ సొసైటీ కోసం కానీ ఉపయోగించుకోవచ్చు. సో దయచేసి అది చెయ్యండి. తర్వాత ప్రోగ్రాం నడిపినప్పుడు నాకు ఒకటి అనిపించింది, స్పోర్ట్స్ ఆట వరకు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, బాగుంది, కానీ వీరికి సంబంధించిన గేమ్స్ లోపల ముందుకెళ్ళేటందుకు నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ వెళ్ళేటందుకు కావాల్సిన హెల్ప్ ఏదున్నా కానీ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ నుండి మేము ఖచ్చితంగా అందజేస్తాం. దయచేసి అది కూడా మనము ఈ నెక్స్ట్ ఇవాళ నుండి మనం ఫోకస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో మనకు వాళ్ళకి ఏ వేరే రంగంలో లేకుంటే ఏదో ఒక రకంగా నార్మల్ పీపుల్ కంటే ఎఫిషియన్సీ ఎక్కువ ఉన్నా సరే వాళ్ళు ఈ పోటీ ప్రపంచం లోపల ఖచ్చితంగా ముందుకెళ్ళాలి అని అంటే మిగతా వాళ్ళకంటే మనం కొంచెం ఎక్కువ ప్రోత్సాహం అందించాలి, ఖచ్చితంగా అందించాల్సింది. సో అది ప్రభుత్వం గుర్తించి ప్రతి రంగం లోపల కూడా ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా వాళ్ళకి అవసరం ఉన్నాయన్నీ తీసుకొని వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ డిడబ్ల్యూ గారు మాట్లాడుతున్నప్పుడు కొన్ని అంశాలు చెప్పారు. సో మనము దివ్యాంగులు ఎవరైనా నార్మల్ పీపుల్ని పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ప్రోత్సాహం అనేది అందిస్తున్నాం.
సో అందించడము ఒక ఎత్తు అయితే, రెండోది ఎవరికి కూడా మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ పెండింగ్ లేదు. అంటే ఒక అప్లికేషన్ పెట్టుకున్న వెంటనే ఇచ్చేస్తున్నాం. అంటే బడ్జెట్ అలొకేషన్ కూడా మిగతా డిపార్ట్మెంట్స్ కంటే వీరికి ప్రయారిటీ ఇస్తున్నాం అనేది అర్థమైంది. సో చేసి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళందరికీ కూడా సహాయం అందిస్తున్నాము. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి ఎన్ని ఇప్పటి వరకు 2025-26కు సంబంధించింది ఇప్పుడు అప్లికేషన్స్ తీసుకొని పంపించాం. మిగతా డిపార్ట్మెంట్స్ చూస్తుంటే అదర్ రిజర్వ్డ్ కేటగిరీస్ కంటే ముందుగా నడుస్తుంది. కొన్ని డిపార్ట్మెంట్స్ 24, 23, 24, 24, 25 నడుస్తూ ఉంటే ఇది 25-26 నడుస్తుంది. అంటే సో ఎక్కడ కూడా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ అవసరాన్ని ప్రభుత్వము ఖచ్చితంగా గుర్తించి ముందుగానే అన్నిటికి కూడా శాంక్షన్ చేస్తూ ఎక్కడ పెండెన్సీ లేకుండా చేస్తున్నాం. నెక్స్ట్ ఫిజికల్లీ డిసేబుల్డ్ కోసం ఎవరైతే శారీరకంగా ఇష్యూస్ ఉంటాయో వాళ్ళందరి కోసం మన దగ్గర ఒక హాస్టల్ ఉంది. నేను విజిట్ చేశాను, ఖాళీగా ఉంది, అద్భుతంగా ఉంది, కానీ ఎవరు కూడా రావట్లేదు. మనం 10th class వరకు ఎవరికైనా మనము ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలంటే భవితా సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసాం. సో భవితా సెంటర్స్లో కూడా ప్రతి సెంటర్ని మోడల్ సెంటర్గా తయారు చేసేటందుకు గవర్నమెంట్ నుండి ఎంత ఫండ్స్ అవసరమో అంత ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని ఒక నెక్స్ట్ 1 మంత్ లోపల ఐడియల్గా తయారు చేస్తాం. అంటే వచ్చి చదువుకునేటందుకు, ఉల్లాసంగా ఉండేటందుకు డెకోరేట్ వాళ్ళకు అనుగుణంగా చేయడంతో పాటు వాళ్ళకి కావాల్సిన వస్తువులు, తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించిన అన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. జిల్లాలో దాదాపు 19 భవిత సెంటర్స్ ఉన్నాయి. కానీ 10th తర్వాత పిల్లలకు కావాలి అని అంటే నిజామాబాద్ లాంటి టౌన్స్లోకి వచ్చి చదువుకోవాలి అని అంటే ఈ సెంటర్ ఉపయోగపడుతుంది. సో మనకి హాస్టల్ విత్ ఆల్ ఫెసిలిటీస్ ఉంది. ఒక్కళ్ళిద్దరు వస్తే సస్టైన్ కాదు, వాళ్ళకు కూడా ఇద్దరమైనా ఉండి అని మెల్లమెల్లగా స్ట్రెంత్ తగ్గినా కొద్దీ ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. సో అన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకసారి ఎఫర్ట్ పెట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుండి అయినా సరే ఈ హాస్టల్ని మనం పూర్తి స్థాయి లోపల పునరుద్ధరిస్తే, అంటే ప్రభుత్వం సిద్ధంగా ఉంది కానీ వచ్చేటందుకు పిల్లలే లేరు. సో ఇంటర్ అండ్ ఎబో చదువుకునే వాళ్ళందరూ రావచ్చు. అది ఐసోలేటెడ్గా కూడా లేదు, పక్కకే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఉంది, అంటే మిగతా స్టూడెంట్స్ కూడా ఉంటారు కాబట్టి చాలా హెల్ప్ఫుల్గా ఉంది. అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి కానీ అసోసియేషన్ సైడ్ నుండి కానీ అందరూ కూడా బాధ్యత తీసుకొని ఈ హాస్టల్ని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఓపెన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా వృద్ధాశ్రమం కూడా స్టార్ట్ అయింది. యాజ్ ఆఫ్ now ఇప్పటికీ కేవలం 6గురే ఉన్నారు. సో దానికి బాగా పబ్లిసిటీ ఇవ్వండి. చాలామంది అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు, అవసరం లేకుంటే ఇబ్బంది లేదు. బట్ అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున మనం వృద్ధాశ్రమము రెడ్ క్రాస్ వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. అది రన్నింగ్ లోపల ఉంది, దాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నెక్స్ట్ వీరితో పాటు ట్రాన్స్జెండర్స్కి మనం సర్టిఫికేట్స్ ఇస్తున్నాం. వాళ్ళకి రికగ్నిషన్ వాలంటీర్గా వస్తే ట్రాన్స్జెండర్కి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళ అసోసియేషన్ నుండి కూడా ఇంకా ఎవరికైనా అవసరం ఉంటే తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. సో వాళ్ళందరికీ ఇప్పటికీ డిఫరెంట్లీ ఏబుల్ వాళ్ళకి ఎలాగైతే మనము అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయో అన్ని శాంక్షన్ ఇచ్చినట్లు ట్రాన్స్జెండర్స్ కూడా అలాగే ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ అప్రోచ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ ఇచ్చాము. సో అలా మిగతా అన్ని విషయాల లోపల కూడా మనము ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున ఆఫీసర్స్ కానీ ఎన్జిఓస్ కానీ ముందుండి సహాయం చేస్తాము. అయితే వక్తలు మాట్లాడుతున్నప్పుడు డిఫరెంట్ అసోసియేషన్స్ నుండి 2-3 ఇష్యూస్ నా దృష్టికి తీసుకొచ్చారు. సో వాటన్నిటిని కూడా మేము సార్ట్అవుట్ చేస్తాం. ముఖ్యంగా హెల్ప్ అనేది వాళ్ళు ఆఫీసెస్కి వచ్చినా కానీ, లేదు అని అంటే ఏదైనా ఇంటర్నల్గా లోపల ఆఫీస్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా వాళ్ళకి గౌరవించి వాళ్ళ తర్వాత ప్రయారిటీ బేసిస్లో ఫస్ట్ వాళ్ళది ఇష్యూ తీసుకొని వాళ్ళని పంపించడం అనేది చేసేటందుకు నేను అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులకు కూడా ఆదేశాలు ఇస్తానని తెలియజేస్తున్నాను. నెక్స్ట్ టీసీపీసీ సెంటర్ గురించి మనకి రీఓపెన్ చేయాలన్నారు. యాక్చువల్ అది నేను స్టడీ చేయాలి, నాకు అవగాహన లేని అంశం. సో స్టడీ చేసి దానికి ఏమన్నా ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటే స్టేట్ ఆఫీసర్స్తో మాట్లాడి ఖచ్చితంగా దాన్ని కూడా ఓపెన్ చేపిస్తాము. నెక్స్ట్ సదరం సర్టిఫికేట్ సంబంధించి నా దృష్టికి కూడా 2 రకాల సమస్యలు వచ్చినాయి. ఒకటి డిజేబిలిటీ ఉంటుంది, అది పర్మనెంట్ డిజేబిలిటీ, కానీ 5 సంవత్సరాల కానీ సర్టిఫికేట్ ఇస్తారు, 3 సంవత్సరాల కానీ ఇస్తారు, మళ్ళీ 3 ఏళ్ల తర్వాత వెళ్ళి మళ్ళీ ఒకసారి తీసుకోవాల్సి వస్తుంది. కొన్ని పర్మనెంట్లీ ఉండే వాటికి అంటే ఫ్యూచర్ లోపల సొల్యూషన్ రాదు అని తెలిసిన దానికి కూడా టెంపరీగా ఇవ్వకుండా పర్మనెంట్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాం.